ఎన్ని అనుభవాలు ఎదురుగా కనపడుతున్నా, జైలు గోడలు చూసొచ్చినా కూడా అధికారులు ఇంకా అదే ట్రెండ్ కంటిన్యూ చేస్తున్నారు. ఒకప్పుడు సివిల్ సర్వీస్ అధికారి అంటే సివిల్ సర్వీస్ అంటే ప్రజలకు సేవ చేయడానికే వచ్చేవారు. కానీ ఇప్పుడు ఆ అర్థం మారిపోయింది. వారు కూడా రాజకీయ నాయకులతో కలిసిపోయి సంపాదించుకోవడానికి అలవాటు పడిపోతున్నారు. ఇది మనకు గతంలో అనేక కేసుల్లో కనపడింది కూడా, మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం కూడా. ఇలాంటి వారి మధ్య నిజాయితీ అధికారులు కూడా ఇబ్బంది పడుతున్నారన్న మాట వాస్తవం. ఇప్పుడు ప్రజలు అధికారులందరినీ ఒకే గాటన కట్టి చూసే పరిస్థితి వచ్చేసింది. టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు టీడీపీకి, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీకి సెల్యూట్ చేయడం, వీరి వాటా వీరు తీసుకోవడం కామన్ అయిపోయింది. ప్రస్తుతం జగన్ పాలనలో ఈ ట్రెండ్ మరీ ముదిరిపోయిందనే కామెంట్స్ వస్తున్నాయి. ప్రతిపక్షాలపై కేసుల కోసం పోలీసు వ్యవస్థను దుర్వినియోగపరిచారనే ఆరోపణలు ఎటు ఉన్నాయి. కోర్టులను సైతం మోసం చేసే స్థాయికి అధికారులు దిగజారిన పరిణామాలు చూశాం. లేటెస్ట్ గా ఆర్థిక సంస్థలను మోసం చేసే విధంగా అమరావతిలో కట్టడాలు పూర్తి కాకపోయినా అయిపోయినట్లు, అందులో నివాసం ఉంటున్నట్లు కాగితాలు సంతకాలు చేసి పంపారంటే ఇక వారు ఏ స్థాయికి వెళ్లారో అర్థం చేసుకోవచ్చు. ఇసుక అక్రమ తవ్వకాలపైన అదే తంతు. వీరి కంటికి మాత్రం ఏమీ కనపడలేదని రాసిచ్చారు. ఎక్కడ అక్రమ తవ్వకాలే జరగటం లేదని నివేదిక ఇచ్చేశారు. కేంద్ర అధికారులు మాత్రం జరుగుతున్నాయని ఆధారాలతో సహా ఇచ్చారు. దీంతో కోర్టు ఇప్పుడు రాష్ట్ర అధికారులను ప్రశ్నించింది. దొంగ ఓట్ల వ్యవహారంలోనూ అదే నడుస్తోంది. లేని వాళ్లు ఉన్నట్లు, ఉన్నవాళ్లు లేనట్లు క్రియేట్ చేసిన పైనుంచి కింది వరకు అధికారులు అధికార పార్టీ నేతలు చెప్పిందే చేస్తున్నారు తప్ప నిజాయితీగా నిష్పక్షపాతంగా వ్యవహారం నడపడం లేదు. ఇలా అయితే ఇక ప్రజాస్వామ్యం చచ్చినట్లే అనుకోవాలంటున్నారు. ఇలా అధికారంలో ఎవరుంటే వారికి తందానా అనేట్లయితే అంత పెద్ద చదువులు చదవడం దేనికి, ర్యాంకులు కొట్టి ఇంటర్వ్యూలు పాస్ అయ్యి అధికారులు అవడం దేనికి? వాళ్ళు కూడా ఏ రాజకీయ పార్టీలోనే చేరి సంపాదించుకుంటే సరిపోతుంది కదా అనే కామెంట్లు వస్తున్నాయి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.